తర్వాత మీరు ఏదైతే క్యారెక్టర్ చేస్తున్నారో it is really very challenged role అండి.
హ్మ్. హ్మ్.
Because ఇప్పటివరకు మీరు హీరోగా చేశారు, విలన్గా చేశారు, అదొక షేడ్ అయితే ఇక్కడ ఒక అంటే లైక్ ఒక పర్సన్ని కొంచెం నెగిటివ్గా ప్రొట అంటే ఒక చూపించడం, ప్రొజెక్ట్ చేయడం కానివ్వండి, లేకపోతే ఆ షేడ్ని మీరు చేస్తూ అంటే ఎవరికి హార్మ్ఫుల్ కాదు, కాకపోతే ఏంటంటే ఒక అమ్మాయిని చూడగానే వెంటనే ఇష్టపడ ఇష్టపడడం, అమ్మాయికి ప్రపోజ్ చేయడం, ఎలాగో అయినా అంటే ఒక అబ్బాయి ఎలా ఉంటాడు, లైక్ అంటే కొంచెం అల్లరి చిల్లరగా బాగా డబ్బులున్న అబ్బాయి, ఆ క్యారెక్టర్ మీరు చేస్తున్నారు కదా.
హ్మ్. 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 Yes ma'am.
So ఇది ఎలా అనిపిస్తుంది? ఏదైనా టఫ్ టాస్క్ లా అనిపిస్తుందా మీకు?
కొన్ని సీన్స్ మ్యామ్. కొన్ని సీన్స్ కొన్ని సీన్స్ ఏంటంటే అమ్మాయి అమ్మాయిని కన్నింగ్‌గా చూడాలి, ఇమీడియట్‌గా రియాక్షన్ చేంజ్ చేయాలి.
కొన్ని సీన్స్. యా
స్మైల్ ఫేస్‌కొచ్చేయాలి. అలాంటి చోట కొంచెం టఫ్‌గా అనిపిస్తూ ఉంటుంది. అంటే డైరెక్టర్ గారు నేను చేసినప్పుడు లేదా ఆదర్శ్ ఇమీడియట్‌గా చేంజ్ చేయాలి. ఈ ఎక్స్‌ప్రెషన్ నుంచి ఈ ఎక్స్‌ప్రెషన్స్ అనేటప్పుడు అక్కడ కొన్ని కొంచెం స్ట్రగుల్ అయ్యాను.
ఓకే.
ఆ స్ట్రగుల్ అయ్యాను. కొంచెం ఇంటికెళ్ళిన తర్వాత డైరెక్టర్ గారు చెప్పింది నేను ప్రాక్టీస్ చేసుకున్నాను. ఓహ్! <smacks lips> Negative చేసినప్పుడు ఐస్ కానీ స్మైల్ కానీ ఒకలాగా ఉండాలి, నార్మల్ వచ్చినప్పుడు ఒకలాగా ఉండాలి, అది ఎలాగుండాలి అనేసి అది నేను కొంచెం ప్రాక్టీస్ చేశాను. దాని తర్వాత లొకేషన్‌లో డైరెక్టర్ గారు ఆయనకు ఒక విజన్ ఉంటుంది కదా మ్యామ్, ఈ సీన్ని ఇలా చేయాలి, ఆర్టిస్టుల చేత పర్ఫార్మెన్స్ ఇలా చేయించుకోవాలి అనేది ఒకటి ఉంటుంది కదా. సో ఆయన దగ్గర నుంచి నేను కొంత తీసేసుకొని పర్ఫామ్ చేయటం.
మీ ఆర్టిస్టులు ఇక్కడ ఈ సెట్కి వచ్చిన తర్వాత ప్రతి ఆర్టిస్ట్ కూడా కంపల్సరీ డైరెక్టర్ గారి గురించి మాత్రం డెఫినెట్గా చెప్తున్నారు. లైక్ అంటే ఆయనకి ఏదైతే కావాలో డెఫినెట్గా అది మీ దగ్గర నుంచి లాక్కుంటారు అనుకుంటా ఆయన.
డెఫినెట్గా.
అవునా? ఓకే. I mean అంటే ఆర్టిస్ట్ దగ్గర నుంచి ఆర్టిస్ట్లో ఏముందో డైరెక్టర్కి తెలిసినంత బాగా ఎవరికి తెలియదు అని చెప్పేసి అంటారు.
హ్మ్.
మేబీ మీకు కూడా తెలియదేమో మీలో ఏముందో అని చెప్పేసి అంత ఎక్కువ.
<laughs>
బట్ వాళ్ళు చాలా తొందరగా పసిగట్టేసి వాళ్ళకి కావాల్సిన ఎక్స్ప్రెషన్ వచ్చే వరకు వాళ్ళు వదిలిపెట్టరేమో.
హ్మ్.
అవంతా కూడా మన డైరెక్టర్ గారి దగ్గర చాలా ఎక్కువ ఉన్నట్లున్నాయి ఆ talents.
Ye yes ma'am. Workaholic person ma'am. And లో సెట్లోకి వచ్చిన తర్వాత చాలామంది ఏంటంటే ఫ్రెండ్లీగా ఉంటాం, అంటే సీన్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు.
యా.
బట్ మా డైరెక్టర్ ఏంటంటే మాధవ్ గారు ఏంటంటే ఆఫ్ స్క్రీన్ వచ్చేటప్పుడు సరదాగా ఉంటారు, మాట్లాడతారు. ఆన్ స్క్రీన్ ఇంకా స్టార్ట్ అయిందంటే మాత్రం ఫోకస్ ఆన్ ఓన్లీ అలాని కాదు, వర్క్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
ఆయన ఒక అపరిచితుల్లా మారిపోతారా? యా.
వర్క్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. సో మేము కూడా ఏంటంటే జాగ్రత్తగా ఉంటాం.
హ్మ్.
మేము కూడా ఒక సీన్ చేస్తున్నాము, మళ్ళీ రిలాక్స్ అయిపోయి ఏదో మాట్లాడేసి మళ్ళీ సీన్లోకి వెళ్తే మళ్ళీ అది క్యారీ చేయలేము కొన్ని కొన్ని సీన్స్.
హ్మ్. ఎగ్జాక్ట్లీ.
సో అందుకోసమని మేము కూడా ఓకే ఈ సీన్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే హ్యాపీ సీన్ అనుకోండి మ్యామ్, ఓకే చల్తా.
హ్మ్.
కానీ కొన్ని సీన్స్ ఏంటంటే హ్యాపీ సీన్స్ కాకుండా ఒక ఒక మూడ్ ఉంటుంది. సో ఆ మూడ్లోకి వెళ్ళాలంటే it will take time.
హ్మ్.
So అందుకోసమని అలాంటి సీన్స్ చాలా జాగ్రత్తగా ఉంటాం.
ఆల్మోస్ట్ ఇప్పటికి ఎన్ని సీరియల్స్ చేసుంటారు ఆదర్శ్ మీరు?
నేను పదమూడు సీరియల్స్ చేశాను. ఆ!
పదమూడు సీరియల్స్ చేశారు. పదమూడు సీరియల్స్లో మెయిన్ అదే మెయిన్ లీడ్స్ చేసింది పదమూడు సీరియల్స్ కదా.
అంటే రికగ్నైజ్ అయిన సీరియల్స్ మ్యామ్. ఆ! పదమూడు సీరియల్స్.
సో పదమూడు సీరియల్స్ ఆల్రెడీ మీరు చేశారు కదా. ఆ సీరియల్స్కి ఇప్పుడు మీరు చేస్తున్న వసుంధరాలో క్యారెక్టర్కి, ధృవ క్యారెక్టర్కి ఏంటి మీన్ అంటే డిఫరెన్స్?
హ్మ్.
లైక్ అంటే ఎన్నో చూస్ చేసుకున్న మీరు ఎస్పెషల్లీ ఈ క్యారెక్టర్ని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
హ్మ్.
అంటే ఈ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ తర్వాత ఏదైనా చేస్తే మంచి ప్రాజెక్టే చేయాలి అని ఎందుకు వెయిట్ చే అంటే వెయిట్ చేసినందుకు మంచి సీరియల్ వచ్చింది.
హ్మ్.
ఎందుకు దీనికి ఆహ్, అంటే కమిట్ అయ్యాను, ఎందుకు ఇష్టపడ్డానంటే మ్యామ్, చేస్తే నెగెటివ్ ఉంటది.
హ్మ్.
లేదా పాజిటివ్ ఉంటది. ఈ రెండు క్యారెక్టర్ ఉంటాయి. ఒక హీరోలో ఒక పాజిటివ్, ఒక నెగెటివ్ ఉంటే చాలా రేర్‌గా ఉంటాయి.
హ్మ్.
ఆహ్, సో, ఆహ్, అది ఆ రేర్ అనేది ఈ క్యారెక్టర్ 'ధృవ ప్రతాప్‌లో' ఉంది. సో, అందుకోసమని నాకు చాలా బాగా నచ్చింది.
డెఫినిట్‌గా కదా! మీరు ఇప్పటి వరకు చేసిన సీరియల్స్ అన్నీ ఒక ఎత్తయితే, ఈ క్యారెక్టర్‌తో మీకు డెఫినిట్‌గా ఇంకొక పేరొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కదా!
హ్మ్.
లైక్ అంటే yeah!
Hope. I I hope.
Exactly మేము కూడా చాలా హోప్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని ఛాలెంజింగ్ రోల్స్ చేసినప్పుడు ఈవెన్ చిరంజీవి గారు లాంటి వాళ్ళు కూడా నెగెటివ్ రోల్స్ చాలా చేశారు బిగినింగ్‌లో.
హ్మ్.
సో, నెగటివిటీ చూసినప్పుడు ఆటోమేటిక్‌గా అబ్బా! ఏదైనా పెర్ఫార్మ్ చేయగలరు వీళ్ళు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటూ ఉంటారు.
యెస్.
చాలా మంది లెజెండరీ ఆర్టిస్ట్‌లు అందరూ చేసింది అదే కదా! ఒక టైమ్‌లో.
ఆ!
ఆ!
నెగెటివ్ రోల్స్ చేసిన హీరోస్ బాగా సక్సెస్ అయ్యారు మ్యామ్.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే ఆ ప్రాజెక్ట్ అవ్వచ్చు, లేదంటే ఆహ్, ఆహ్, ఆర్టిస్ట్ అవ్వచ్చు, సక్సెస్ రేట్ ఎక్కువుంటది.
హ్మ్.
సో, ఆహ్, ఎందుకో ఆహ్, నాకు బాగా ఇష్టం కొంచెం నెగెటివ్ చేయటం.
అంటే పాజిటివ్ రోల్స్ అనేది ఎవరైనా చేయగలరు. Because real లైఫ్‌లో మాక్సిమం అందరూ పాజిటివిటీనే బయటకు చూపిస్తారు కాబట్టి, అది చేయడం చాలా ఈజీ.
ఆ!
కానీ నెగటివిటీ అనేది ఎవరు బయటకు ఎక్స్‌ప్రెస్ చేయడానికి ఇష్టపడరు.
హ్మ్.
ప్రతి మనిషిలో నెగటివిటీ ఉంటుంది.
యెస్.
కానీ ఎవరు బయట అది ఒక టైమ్ వస్తే తప్ప ఇంట్లో వాళ్ళ మీద ఎక్స్‌ప్రెస్ చేస్తాం కానీ బయట ఎక్కడ చూపించడానికి ఇంట్రెస్ట్ చూపించం.
ఎగ్జాక్ట్‌లీ.
ఆ నెగటివిటీని ఇంతమంది ముందు స్క్రీన్‌లో షేర్ చేయడం అనేది రియల్లీ టఫ్ టాస్క్ కదా! మేబీ అందుకేనేమో ఆహ్, హీరోయిన్స్ కంటే విలన్స్ బాగా గుర్తుండిపోతారు జనాలకి.
<chuckles> అంటే టఫ్ అమ్మో!
Especially in serials.
అనేది ఏం కాదు మ్యామ్.
హ్మ్.
ఆహ్, డైరెక్టర్ ఉంటారు కాబట్టి మనకు మినిమమ్ బేసిక్స్ అనేది కొన్ని తెలుస్తాయి.
యెస్.
సో, డైరెక్టర్ గారు చెప్పింది మనం గ్రాబ్ చేసేసుకొని ఆ క్యారెక్టర్‌కి ఏం కావాలి చేసుకుంటూ ముందుకెళ్తే అది ఈజీగా అనిపిస్తుంది. అది టఫ్ అమ్మో! అది చేయలేమంటే మాత్రం అది ఏది మనం చేయలేమని I felt.
And మీతో పాటు వర్క్ చేస్తున్న కాస్టింగ్ అంటే ఇప్పుడు హీరోయిన్ గురించి చూసుకుంటే తను కన్నడ ఆర్టిస్ట్. సో, మీ ఇద్దరికి మధ్యన కెమిస్ట్రీ ఎలా ఉంటుంది?
అంటే ఇప్పటి వరకు చేసింది చాలా తక్కువ సీన్స్ చేసాము ఇద్దరము.
ఓకే.
బట్ చేసినంత వరకు మాత్రం కంఫర్టబుల్ ఆర్టిస్టు.
హ్మ్.
ఆహ్, పర్ఫార్మెన్స్ బాగా చేస్తుంది.
హ్మ్.
Like good one.
Because ఆహ్, తనతో కంపేర్ చేస్తే you are too senior.
Ma'am, there is no senior, there is no junior ma'am.
<chuckles> Because
Focus ఆ! మనం నేర్చుకోవాలనే తపన ఉండాలే గానీ, మొన్నొచ్చాము లేదంటే టెన్ ఇయర్ ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న ఆర్టిస్ట్‌లు గూడా కెమెరా ముందుకొస్తే చేయలేరు.
హ్మ్. ఓకే.
రీసెంట్‌గా వచ్చిన వాళ్ళు గూడా ఇరగ్గొట్టేస్తున్నారు.
హ్మ్.
చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ సీనియారిటీ, జూనియారిటీ ఏం లేదు ma'am.
హ్మ్.
Focus, hard work ma'am.
And మీతో పాటు వర్క్ చేస్తున్న ఆహ్, ఆహ్, వరుణ్ గారు కానివ్వండి.
హ్మ్.
ఆహ్, సో, వీళ్ళు Yeah!
Super senior.
So, సూపర్ సీనియరా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఏవైనా సజెషన్స్ తీసుకోవడం కానీ, వాళ్ళు మీకు చేసే వర్క్ చేసేటప్పుడు ఆహ్, ఆహ్, ఆదర్శ్ మీరు ఇలా చేస్తే ఇంకా బావుంటుంది అని ఎప్పుడైనా చెప్పడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయా?
డెఫినెట్‌గా ఏమవుతుందంటే మ్యామ్, పక్కన మా మదర్ క్యారెక్టర్ అవ్వచ్చు, లేదంటే వరుణ్ గారు అవ్వచ్చు, వీళ్ళు చేసేటప్పుడు కొన్ని కొన్ని రియాక్షన్స్ భలే నచ్చుతాయి.
హ్మ్.
అరే!
హ్మ్.
అబ్బా! ఈ రియాక్షన్ భలేగిచ్చారు, ఎలాగిచ్చుంటారు అనేది నేను తర్వాత కార్‌లోకెళ్ళో బ పక్కకెళ్ళేసో నేను ప్రాక్టీస్ చేసుకుంటా. భలేగిచ్చారే అనేసి.
ప్రాక్టీస్ చేస్తారా మీకు ఏదైనా రియాక్షన్ నచ్చితే?
ఆ! నచ్చి అది సినిమాలో అవ్వచ్చు, లేదంటే ఎక్కడన్నా ఏదన్నా నచ్చింది అంటే, రియాక్షన్ ఏదన్నా నచ్చింది అనంటే డెఫినిట్‌గా అది ప్రాక్టీ అంటే అది ఎలా వచ్చిందంటే డాన్స్ చేసినప్పటి నుంచి అలా వచ్చింది. ఏదైనా మూవీలో ఏదైనా మంచి మూమెంట్ వచ్చింది.
హ్మ్.
ఫ్లోర్ మూమెంట్ లేదా వేరేది. అది ఇంటికెళ్ళి ప్రాక్టీస్ చేసా అలవాటయ్యి అలా ఏదన్నా ఎనీ హీరో, హీరోయిన్స్ ఏదన్నా ఆర్టిస్ట్‌లు పర్ఫార్మ్ అరే! భలే ఇచ్చాడే అసలు. అంత క్లోజ్‌లో ఎలా ఇచ్చారు ఈయన అనేసి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.